నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఐఎఫ్టియు అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే జెండాలు ఎగరవేశారు. అనంతరం మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ అధ్యక్షులుగా యూనియన్ కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు వ్యవహరించగా ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అమెరికాలోని చికాగో కేంద్రంగా కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినాన్ని కోరుతూ పారిశ్రామిక యాజమాన్యాలకు వ్యతిరేకంగా సమ్మెకు దిగారని, ఆ నేపథ్యంలో అరెస్టులు, కాల్పులు, కేసులు, నిర్బంధాలు, ఉరిశిక్షలు వరుసగా జరిగాయని, వారి త్యాగాల వల్ల కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకున్నారని, నాటి నుంచి నేటి వరకు ప్రపంచ కార్మిక వర్గం మే ఒకటో తేదీన శ్రామిక వర్గ పోరాట దినంగా జరుపుకుంటున్నారని తెలిపారు. మేడే వర్ధిల్లాలంటూ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాటానికి సిద్ధం కండి అంటే నినాదాలతో భారీ ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఘంటసాల రమణ, పల్లి గంగరాజు, విజయ్, కోరాడ అప్పారావు, చిన్ని నూకరాజు, బండి నాగు, నాగేశ్వరరావు, చిట్టి శివ, తాబేలు శ్రీను, మీసాల రమణ, పిన్నింటి త్రినాథ్, బోర్డు లక్ష్మణ్, గురుమూర్తి, పాతాళం అప్పారావు, సింహాచలం పద్మ, కొండమ్మ, ఈశ్వరమ్మ, రమణమ్మ, పండు నాగులు తదితరులు పాల్గొన్నారు.
కర్షక శ్రమ శక్తులకు కొత్త శక్తి అందించిన రోజు, కొత్త శక్తి అందించిన రోజు. వీరులకు వర్ధిల్లాలి నూట ముప్పై ఎనిమిదవ మేడే, వర్ధిల్లాలి నూట ముప్పై ఎనిమిదవ May Day, May Day, May Day, May Day, May Day. జిందాబాద్, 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 జిందాబాద్. ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్, ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్, ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్.
వర్ధిల్లాలి మేడే. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ జిందాబాద్, ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్, జోహార్ చికాగో అమర వీరుల వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత, జోహార్ చికాగో అమర వీరులకు.
ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేస్తున్నాం. మరి యొక్క పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలో చికాగో నగరంలో జరిగినటువంటి కార్మిక ఉద్యమంలో పద్దెనిమిది గంటల పనిదినాలకు వ్యతిరేకంగా ఎనిమిది గంటల పనిదినాలు కావాలని, కార్మిక చట్టాలు కావాలని, పని భద్రత కావాలని ఏదైతే అనేక మంది రక్తతర్పణ చేసి ఆ రక్తంలో నుంచి పుట్టినటువంటి
ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి.
ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, శ్రామిక వర్గం విజయవంతంగా నిర్వహించుకుంటున్నారు. అలనాడు ఆనాడు బానిసత్వానికి వ్యతిరేకంగా, పందిల దొడ్డుతనానికి వ్యతిరేకంగా, పద్దెనిమిది గంటల పని దినాలకు వ్యతిరేకంగా అనేక హక్కులు పోరాటాలు నిలబెట్టుకోవడం కోసం షికాగో అమర వీరులు ప్రాణాలు త్యాగాలు చేసి ఈ యొక్క మేడే యొక్క కార్యక్రమాన్ని మే ఒకటో తారీఖున ఒక సింబలిక్ గా నిర్వహించుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్, ఐఎఫ్టి అనుబంధ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఇఫ్టు నేషనల్ కమిటీ రాష్ట్ర